ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వయుజ శుద్ధ ప్రతిపత్తు ఈ రోజు నుండి కూడా అమ్మవారి యొక్క శరన్నవరాత్ర మహోత్సవములు ప్రారంభమై ఇంద్రకీలాద్రి మీద వేయించేసి ఉన్నటువంటి కనకదుర్గ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ దివ్యమైనటువంటి నవరాత్రులు వైభవపేతంగా నడుస్తూ ఉన్నాయి. ఈరోజు అమ్మవారు బాలాత్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. బాలాదేవి అంటే అమ్మవారి యొక్క త్రిపుర సుందరి రూపాలలో మొదటి రూపం బాలాదేవి. అమ్మవారు ఈ సమస్త సృష్టిని కూడా రక్షించేటువంటి దివ్యశక్తులతో ఆ పరమేశ్వరి లోకాన్ని అనుగ్రహిస్తూ అమ్మవారి యొక్క శ్రీ లలితాదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగేటట్లుగా అమ్మవారు దీవిస్తుంది. అటువంటి దివ్యమంగళ స్వరూపంతో అమ్మవారు దర్శనమిస్తున్నారు. అమ్మవారు బాలసూర్యుని యొక్క కాంతులతో చతుర్భుజాలతో ప్రకాశిస్తూ పుస్తకము, జపమాల, అభయము, వరము ధరించి అమ్మవారు లోకానికి చాలా విశేషమైనటువంటి క్షేమాన్ని ప్రసాదించే తల్లి. అమ్మవారి అనుగ్రహం వల్ల, అమ్మవారి దర్శనం వల్ల సమస్త భక్తజనులు కూడా విజయాన్ని పొందుతారు. శ్రీమాత్రే నమః.